స్కూల్ శానిటైజర్ వర్కర్లకు వేతనాలు చెల్లించాలని డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసినట్లుగా సిఐటియు నాయకులు అవలయ్య తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల డిప్యూటీ తహసీల్దార్ సలీం భాషాకు స్కూల్ శానిటైజర్ వర్కర్లు యూనియన్ మరియు సిఐటియు వారి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ శానిటైజర్ వర్కర్లు యూనియన్ నాయకురాలు లక్ష్మీదేవి మాట్లాడుతూ కొమరోలు మండలంలో ప్రభుత్వ పాఠశాలలో దాదాపు నలభై మందికి పైగా పారిశుద్ధ్య కార్మికులుగా మహిళలు విధులు నిర్వహిస్తున్నామని, గత ఎనిమిది నెలల నుంచి వేతనాలు రాక కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నాయని, బకాయి ఉన్న ఎనిమిది నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిఐటియు కొమరోలు మండల కరణ why Singaraiah మాట్లాడుతూ కొమరోలు మండలంలో వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న మధ్యాహ్న భోజనం స్కూల్ శానిటైజర్ వర్కర్లను రాజకీయకరణలతోటి తొలగిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు అవలయ్య, స్కూల్ శానిటైజర్ వర్కర్లు యూనియన్ నాయకులు అంజీ లక్ష్మీదేవి, రామణం రాణమ్మ పాల్గొన్నారు.
మండలంలో కొమరోలు మండలం శానిటైజ్ వర్కర్లు ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలల్లో దాదాపు నలభై మంది స్కూల్లో పనిచేసే శానిటైజర్ వర్కర్లు ఉన్నారు. వీరికి గత ఎనిమిది నెలల నుంచి జీతాలు రావట్లేదు. అందుకని ఇలా కుటుంబాలు చాలా ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. పండగ పూట కూడా ఈరోజు కార్మికులు పచ్చులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా సరే స్కూల్ శానిటైజర్ వర్కర్లకు ఇవ్వాల్సిన రెండు నెలల జీతాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, గత ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి పథకం ద్వారా స్కూల్ శానిటైజర్ వర్కర్లకు జీతాలు ఇచ్చేది. అందుకని ఇప్పుడు మేము రాష్ట్ర ప్రభుత్వానికి సిఐటి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అమ్మఒడి పథకంతో సంబంధం లేకుండా స్కూల్ శానిటైజర్ వర్కర్లకు నిధులు కేటాయించి నేరుగా వాళ్ళ అకౌంట్లో ఆరు వేల రూపాయలు జమ చేయాలని చెప్పేసి సిఐటి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలతోటి వాళ్ళ కుటుంబాలు గడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఉదయం ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం మూడున్నర నాలుగింటి దాకా స్కూల్లో ఆయాలుగా అక్కడే ఉండాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు ప్రత్యామ్నాయ పనులేకి పోయేటువంటి పరిస్థితి కూడా కనపడలేదు. కాబట్టి అందుకని ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఒక రాష్ట్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి జీతం అంటున్నారు. అందుకని కనీసం ఇరవై ఒక్క వెయ్యి జీతం కాకపోయినా కనీసం వీళ్ళకి రోజుకు మూడు వందల రూపాయలు కూలి పడేటువంటి పద్ధతులు కూడా ఇవ్వాలి. రెండవది, సెలవులు ఇచ్చినటువంటి ఐదు రెండు నెలలు ఏదైతే ఉందో సమ్మర్ ఎండలకాలం ఇచ్చే సెలవులకు సంబంధించి కూడా దానికి కూడా సగం జీతమే ఇస్తున్నారు, ఆ మూడు వేల రూపాయలనే దాన్ని ఆరు వేల రూపాయలుగా ఇవ్వాలని చెప్పి సిఐటికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని, ప్రత్యేకించి కొమరోలు మండలంలో చాలా స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ వాళ్ళు కావచ్చు, స్కూల్లో పనిచేసే ఆయమ్మలు కావచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మానుకోండి, మాకు ఓట్లు వేయట్లేదు, మేము వేరే వాళ్ళని పెట్టుకుంటామని చెప్పేసి చాలా చోట్ల తీస్తున్నారు. అందుకు ఉదాహరణకు నాగిరెడ్డిపల్లిలో రేపు ఒకటో తారీఖు నుంచి తీయమని చెప్పి చెప్తున్నారు. రెండోది, ఇవాళ ముత్తరాజుపల్లిలో కూడా అదే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆయమ్మతోటి కూడా సంతకం కూడా పెట్టించుకున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. కానీ ఇటువంటి చర్యలకు పాల్పడకుండా ఉపాధి చూపించాలి తప్ప ఉన్న ఉపాధిని తీసేసేటువంటి పద్ధతిలో అటు కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు అట్లా ఆలోచించకూడదని చెప్పేసి మా విజ్ఞప్తి.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని వినాయక చవితి పండుగ సందర్భంగా రెండవ రోజు రాత్రి పలు గ్రామాల